పాకిస్తాన్తో కాల్పుల విరమణకు తొలి అడుగు పడిన తర్వాత తొలిసారిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నిన్న జాతిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. భారత్ ఉగ్రవాదాన్ని ఏమాత్రం సహించబోదని, ఉగ్రవాదంపై పోరుకు తాత్కాలికంగానే విరామం ఇచ్చామని తెలిపారు. భారత శక్తి సామర్థ్యాలతో బెంబలెత్తిన పాకిస్తాన్ తాము ఉగ్రవాదంపై పోరాడుతామని, భారత్పై దాడి చేయబోమని కాలబేరానికి వచ్చిందన్నారు. సీజ్ ఫైర్ ప్రతిపాదనను తెస్తే ఒక అవకాశాన్ని ఇచ్చామని వివరించారు. భవిష్యత్తులో పాకిస్తాన్ తీరును పరిశీలించి తదుపరి యాక్షన్ డిసైడ్ చేస్తామని తెలిపారు. భారత ప్రభుత్వం ఉగ్రవాదులపై జీరో టాలరెన్స్ తో ఉన్నదని ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు. రెండు వేల పదహారులో సర్జికల్ స్ట్రైక్, రెండు వేల పంతొమ్మిదిలో బాలకోట్పై ఎయిర్ స్ట్రైక్ చేపట్టామని గుర్తు చేసిన ప్రధాని పహల్గాం ఉగ్రఘటన తర్వాత operation sindoor చేపట్టామని వివరించారు. ఇది ఉగ్ర ఘటనలకు భారత్ అనుసరిస్తున్న సాధారణ నియమంగా మారిపోయింది అని, ఇకపై ఉగ్ర ఘటనలకు ఇలాగే డైరెక్ట్ యాక్షన్ ఉంటుంది అని చెప్పారు. operation sindoor ఇక భావి ఉగ్ర ఘటనలకు మన పాలసీ అని పేర్కొన్నారు. పాకిస్తాన్ నడిబొడ్డును కూడా భారత్ సైన్యం విజయవంతంగా ఆపరేషన్ చేపట్టిందని, మన ఆడబిడ్డల సింధూరం తొలగిస్తే పాకిస్తాన్ కు వెళ్లిన ఆ దేశంలో ఏ మూలన దాక్కున్నా భారత్ వదిలిపెట్టబోదనే విషయాన్ని స్పష్టం చేసింది అని చెప్పారు. ఉగ్రఘటన జరిగితే వాటి మూలాలను ధ్వంసం చేసే విధానాన్ని భారత్ అనుసరిస్తుందని, మన నియమాల ప్రకారమే అటాక్ ఉంటుంది అని పేర్కొన్నారు. మురిద్కే వంటి గ్లోబల్ టెర్రరిజం యూనివర్సిటీలను భారత్ సైన్యం నామరూపాలు లేకుండా చేసిందన్నారు. ప్రపంచంలో ఏ మూలన ఉగ్రదాడి జరిగినా ఈ క్యాంపులో మూలాలు ఉండేవని వివరించారు. ఆపరేషన్ సింధూర్లో జరిపిన దాడుల్లో మరణించిన ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాకిస్తాన్ ఆర్మీ అధికారులు పాల్గొన్నారని ప్రధాని నరేంద్ర మోడీ వివరించారు. ఉగ్రవాదులకు పాకిస్తాన్ మద్దతు ఇస్తున్నదని చెప్పడానికి ఇదే పెద్ద ఉదాహరణ అని పేర్కొన్నారు. న్యూక్లియర్ బెదిరింపులను భారత్ సహించదని, ఈ యొక్క బెదిరింపుల మాటున ఉగ్రవాదులను కాపాడుకునే ప్రయత్నాలకు తలొగ్గబోమని స్పష్టం చేశారు. ఉగ్రవాదులను, ఉగ్రవాదానికి అండగా నిలుస్తున్న దేశాన్ని తాము ఒకే విధంగా చూస్తామన్నారు. అది పాకిస్తాన్ దేశమైనా అంతేనని స్పష్టం చేశారు. ఉగ్రవాదం ఏ దేశానికైనా ప్రమాదమేనని, దాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ముప్పేనని తెలిపారు. భవిష్యత్తులో పాకిస్తాన్ బతికి బట్టకట్టాలంటే ఉగ్రవాదాన్ని నాశనం చేయాలి అని, లేదంటే ఆ టెర్రరిజమే పాకిస్తాన్ను నాశనం చేస్తుందని హెచ్చరించారు. పాకిస్తాన్ దుందుడుకు సరిహద్దుల్లో యుద్ధానికి కాలు దువ్విందని పేర్కొన్న ప్రధాని భారత సైన్యం ఆ దేశ గుండెలపై దాడి చేయడంతో వణికిపోయిందన్నారు. మూడు రోజుల్లో భారత్ దాడిలో పాకిస్తాన్ ఊహించలేని స్థాయిలో నష్టపోయిందన్నారు. పాకిస్తాన్ మిలిటరీ బేస్లు ధ్వంసమయ్యాయని తెలిపారు. ఈ ఆపరేషన్తో మనం దేశీయంగా తయారు చేసిన ఆయుధాల సామర్థ్యాలు స్పష్టమయ్యాయని, అంతర్జాతీయ స్థాయిలో మన ఆయుధాల శక్తి సామర్థ్యాలపై చర్చ జరుగుతున్నదని వివరించారు. ఈ దాడిలో మన ఆయుధాల శక్తిని ప్రపంచ దేశాలు చూశాయని పేర్కొన్నారు. పాకిస్తాన్ చర్చల అంశాన్ని ప్రధాని ప్రస్తావించారు. ఉగ్రవాదం చర్చలు ఏకకాలంలో సాగాయని, ఒకవైపు పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంటే మరోవైపు ఆ దేశంతో చర్చలు జరపడం అసాధ్యమని స్పష్టం చేశారు. అలాగే ఉగ్రవాదం, వాణిజ్యము సమాంతర సాగవని చెప్పారు. నీరు నెత్తురు ఏకకాలంలో ప్రవహించవని వివరించారు. పహల్గాం దాడి తర్వాత భారత ప్రభుత్వం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదానికి మద్దతు ఉపసంహరించుకుంటేనే ఈ ఒప్పందాన్ని తిరిగి అమలు చేస్తామని అప్పుడు కేంద్రం స్పష్టం చేసింది. అదేవిధంగా పాకిస్తాన్తో చర్చలు జరిగేవి కేవలం రెండే అంశాలపై అని, ఒకటి ఉగ్రవాదంపై, మరొకటి పీఓకేపై అని ప్రధాని నరేంద్ర మోడీ వివరించారు. పాకిస్తాన్తో చర్చలు జరిపే అంశాలు రెండే ఉన్నాయని, ఒకటి ఆ దేశం ఉగ్రవాదులను భారత్కు అప్పగించే విషయం, రెండోది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్కు అప్పగించే అంశమని వివరించారు.